Hello aspirants, welcome to SSK Winners Academy. Telangana సంస్కృతిలో భాగంగా ఆశ్రిత కళారూపాలు, ఆశ్రిత కులాలు అనేటువంటి ఒక పర్టికులర్ టాపిక్ని డిస్కస్ చేస్తాం. సో ఈ టాపిక్ కూడా ఇంపార్టెంటే, దీని నుంచి కూడా క్వశ్చన్ రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ మనం చూస్తే ఆశ్రిత కళారూపము, ఆ తర్వాత దాతృకులము, పోషక కులము, ప్రదర్శన, జిల్లాలు అంటే ఉన్నటువంటి జిల్లాలు, ఆశ్రిత కళారూపాలు ఉన్నటువంటి జిల్లాలు, ఆ కులస్తులు ఉన్నటువంటి జిల్లాల గురించి ఇక్కడ పర్టికులర్ డాటా అనేది ఉన్నది. సో దీని గురించి డిస్కస్ చేస్తాము. ఇక్కడ చూస్తే ఆశ్రిత కళారూపము అంటే ఏంటిది యాక్చువల్గా అంటే, కొంతమంది వ్యక్తులు ఎవరైతే జానపద కళారూపాలని కలిగి ఉన్నారో, జానపద కళారూపాలు అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజలు చేసేటటువంటి ఒక కళా వ్యక్తీకరణ అని ఒక జానపద కళ అని చెప్పేసి అంటాము. అది పాటల రూపంలో, లేకపోతే ఆటల రూపంలో, పద్యాల రూపంలో, రకరకాలుగా వేషధారణ రూపంలో, సో అలా రకరకాలుగా ఉంటుందన్నమాట కళారూపం అనేది. సో ఒక పర్టికులర్ కళారూపాన్ని కలిగినటువంటి వ్యక్తులు ఆ కళారూపాన్ని ఆశ్రయించి బతుకుతారనమాట. ఇక్కడ ఆశ్రిత అంటే ఆశ్రయించి బతకడం, దాన్ని ఆ కళారూపాన్ని ఆశ్రయించి బతకడం అంటే ఆ కళారూపాలని ప్రదర్శిస్తూ సో దాని ద్వారా వచ్చినటువంటి డబ్బుల ద్వారా జీవనాన్ని గడుపుతుంటే దాన్ని ఆశ్రిత కళ, ఆశ్రిత కులం అంటారు. ఆ వ్యక్తుల్ని ఆ పర్టికులర్ ఆ కళారూపాన్ని బట్టి ఒక కులం ఉంటుంది. సో దాన్ని ఇక్కడ ఆశ్రిత కళారూపం కలిగినటువంటి వ్యక్తులు కాబట్టి మనం మాట్లాడుకుంటాం అనమాట. అయితే ఇది చరిత్రలో మనం చూసినప్పుడు అసలు ఎక్కడి నుంచి వాళ్ళ ఆరిజిన్ వచ్చింది, ఎక్కడి నుంచి వీళ్ళు ఉద్భవించారనేది మనం చూస్తే, మనకు పురాణాల ప్రకారము చాతుర్వర్ణ వ్యవస్థలో భాగంగా కులం అనేటువంటి ప్రస్తావన ఉన్నది. అట్లా మనకు బ్రహ్మ నాలుక నుంచి, భుజాల నుంచి, తొడల నుంచి, పాదాల నుంచి వచ్చినటువంటి ఆ నాలుగు వర్ణాలు, బ్రాహ్మణ, క్షత్రియ, శూద్ర, ఈ రకంగా ఉన్నటువంటి నాలుగు కులాల వర్ణాలు ఏవైతున్నాయో ఆ వర్ణాల నుంచే మనకి ఇక్కడ కులం అనేటువంటి ఆ భావన అనేది వచ్చిందనమాట. అయితే ఇక్కడ ఆశ్రిత కులం అంటే ఒక కులానికి సంబంధించిన వ్యక్తులు పురాణాల ప్రకారము వాళ్ళు ఆ కులానికి సంబంధించినటువంటి కట్టుబాట్లను అతిక్రమించడం ద్వారా అదే కులాన్ని ఆశ్రయించి బతకడం స్టార్ట్ చేసినటువంటి ఒక పర్టికులర్ సందర్భం అనేది ఉందన్నమాట. ఆ రకంగా ఆశ్రిత కులము అనేటువంటిది పుట్టిందనమాట. సో వాళ్లకు ఆ పర్టికులర్ కులానికి ఒక కళారూపం అనేది, ఆ కళారూపంలో ఒక ప్రావీణ్యత ఉన్నది. సో దాన్ని ప్రదర్శిస్తూ ఆ వారి కులం వాళ్ళ దగ్గరనే డబ్బులు అడుక్కుంటూ వాళ్ళు జీవనాధారాన్ని కలిగి ఉన్నారనమాట. సో ఆ రకంగా ఉన్నటువంటిది ఆశ్రిత కులం అంటారు. వాళ్ళు ప్రదర్శించేదాన్ని ఆశ్రిత కళారూపం అంటారు. అంటే ఇక్కడ ప్రతి ఆశ్రిత కళారూపాన్ని ప్రదర్శించేటువంటి ఒక పర్టికులర్ గుంపు, ఒక వ్యక్తులు అనేవాళ్ళు ఒక కులాన్ని ఆశ్రయించి బతుకుతారు అనమాట. ఒకటే కులాన్ని ఆశ్రయిస్తారు. ఇప్పుడు ఇక్కడ పద్మశాలి కులాన్ని ఆశ్రయించేటటువంటి వాళ్ళని ఇక్కడ కూనపూలి పటం కథ అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ సాధనాశూరులు అనేటువంటి వ్యక్తులు ఉన్నారు. సో వీళ్ళు ఆ పద్మశాలి కులాన్ని మాత్రమే, అంటే ఆ కళారూపం ప్రదర్శించి వాళ్ళ ముందే ప్రదర్శిస్తారు, లేకపోతే ఓపెన్గా అందరి ముందు ప్రదర్శిస్తారు. డబ్బులు మాత్రం వీళ్ళ దగ్గరనే తీసుకుంటారు అనమాట. ఎందుకంటే ఆ కులానికి సంబంధించిన వాళ్ళే వాళ్ళు. ఎప్పుడో చరిత్రలో అంటే పూర్వము పురాణాల ప్రకారం ఏంటంటే వాళ్ళు దాని నుంచి అంటే ఆ కులంలో ఉన్నటి కట్టుబాట్లను అతిక్రమించడం ద్వారా వాళ్ళు అదే కులంలో అదే కులాన్ని ఆశ్రయించి అడుక్కునే వాళ్ళగా మారిపోయారు అనమాట. సో అది ఇట్లా ఈ రకంగా చెప్తున్నది మనకు చరిత్ర అనేది. సో అట్లాగా ఉన్నదనమాట. కాబట్టి ప్రతి ఆశ్రిత కులం కూడా అంటే ఇక్కడ జానపద కళారూపాలు అనేవి ఆశ్రిత కళారూపము, ఆశ్రితేతర కళారూపం అని రెండు రకాలు చెప్పబడతాయి అనమాట. ఆశ్రిత కళారూపం అంటే వాళ్ళు ఆ కళారూపాన్ని మాత్రమే ఆశ్రయించి బతుకుతారనమాట. ఆశ్రితేతర కళారూపం అంటే దాన్ని ఆశ్రయించి బతకరు, జస్ట్ ఆ కళారూపం మాత్రం వాళ్ళకి వస్తుంది. ఇక్కడ ఆశ్రితేతర కళారూపాలుగా మనం ఇక్కడ డిస్కస్ చేస్తాము. ఆశ్రితేతర కళారూపాలు ఇక్కడ దుబ్బుల వారు, హరిదాసుల వారు, బుడబుక్కల వారు అని చెప్పేసి అన్నారు. అంటే వీళ్ళు దాని మీద ఆధారపడి బతకరు, కానీ ఆ కళ రూపంలో, ఆ జానపద కళ రూపంలో వాళ్ళకి ప్రావీణ్యత ఉంటుందన్నమాట. సో అది వచ్చు అంతే, కానీ అది వాళ్ళ జీవనాధారం మాత్రం కాదు. సో ఆ రకంగా రెండు ఈ జానపద కళారూపాల్లో ఆశ్రిత మరియు ఆశ్రితేతర ఉంటుంది. ఆశ్రిత అంటే దాని మీద మాత్రమే డిపెండ్ అవుతారు, ఆశ్రితేతర అంటే దాని మీద డిపెండ్ అవ్వకుండా జనరల్గా ఆ కళారూపాన్ని మాత్రము దానిలో ప్రావీణ్యత కలిగి ఉంటారనమాట. ఓకే, సో అది దానికి సంబంధించింది. సో ఆ రకంగా ఇక్కడ ప్రతి దాని గురించి కూడా ఇక్కడ మనం డిస్కస్ చేస్తాం. వాళ్ళు ఒక కళారూపం ఏంటిది, ఆ కళారూపంలో వాళ్ళు చేసేటటువంటి ప్రదర్శన ఏంటిది, వాళ్ళు ఏ కులం మీద డిపెండ్ అయి ఉంటారు, ఓకే, వారికి పోషక కులం ఏంటిది, దాతృ కులం ఏంటిది, ప్రధాన కులం ఏంటిది అనేటువంటిది, అదేవిధంగా అది ఏ జిల్లాలో ఉన్నది తెలంగాణలో అనేటువంటి అంశాలు చూస్తాము. సో అది దానికి సంబంధించింది. ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ మనం చూస్తే అద్దపు పటం కథ అనేటువంటి ఒక ఆశ్రిత కళా రూపం ఉన్నది. దీన్ని నాయి బ్రాహ్మణులు అనేటువంటి పర్టికులర్ కులం ఏదైతే మనకు సెలూన్ షాప్ వాళ్ళ యాక్చువల్గా మనం మాట్లాడుకుంటే, సో సెలూన్ షాప్ దీన్నే మంగలి అనేటువంటి కులం అంటారు. సో ఈ నాయి బ్రాహ్మణుల దగ్గర ఈ కళారూపాన్ని ప్రదర్శించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారనమాట. ఈ అద్దపు పటం కథని ప్రదర్శించేటటువంటి కళారూపాన్ని ప్రదర్శించేటటువంటి వ్యక్తులు. సో ఆ ప్రదర్శన పేరే మనము అద్దపు పురాణం అంటాము. ఇది వరంగల్, ముఖ్యంగా స్టేషన్ ఘన్పూర్లో ఉంటుందన్నమాట. నెక్స్ట్ కూనపులి పటం కథ, ఇది పద్మశాలి ఇది శాల కులం అని చెప్పేసి అంటారు తెలంగాణలో యాక్చువల్గా. సో దీన్ని మార్కండేయ పురాణాన్ని ప్రదర్శిస్తారనమాట వాళ్ళు. ఇక్కడ వరంగల్ డిస్టిక్లో ఉన్నది, ఇది కూడా శాయంపేట అనే ప్లేస్లో ఎక్కువగా ఉన్నదన్నమాట. ఇక్కడ సాధనాశూరులు, ఇది ఇంపార్టెంట్. సాధనాశూరులు అనే వాళ్ళు ఆశ్రిత కులము పద్మశాలి కులాన్ని ఆశ్రయిస్తారు. వీళ్ళు చేసేటటువంటి ప్రదర్శన ఇంద్రజాల ప్రదర్శన అంటారు. ఇంద్రజాల ప్రదర్శన అంటే that magic show అనమాట. ఇది కరీంనగర్ వరంగల్లో ఉన్నది. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఆశ్రిత కళారూపాలు కూడా ఎక్కువ శాతం మనకు వరంగల్, కరీంనగర్, ఆ తర్వాత కొన్ని ఆదిలాబాదు, వరంగల్, కరీంనగర్, నల్గొండలో మెయిన్గా కనిపిస్తుంది. ఇక మహబూబ్ నగర్లో కొన్ని కనిపిస్తాయి, ఆదిలాబాద్లో కొన్ని కనిపిస్తాయి అనమాట, అంతే. ఇక అసలు ప్రస్తావనకి ఎక్కువగా నిజామాబాద్ కానీ లేకపోతే మిగతా డిస్టిక్స్ ఏవి కూడా, మెదక్ కానీ ఇలాంటివి ఏవి, హైదరాబాద్ కానీ ఇవన్నీ ఏవి రావు. సో అట్లా మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోవాలి. గౌడ జట్టి పటం కథ అనేటువంటిది గౌడ కులస్తులకు సంబంధించినటువంటి ఆశ్రిత కులము. ఇది ఇక్కడ గౌడ పురాణము, కౌండిన్య పురాణం చెప్తారు, వరంగల్ డిస్టిక్లో ఉన్నారు. ఇక ఏనోటి పటం కథ అనేటువంటిది ఇక్కడ గౌడ కులస్తుల్ని ఆశ్రయిస్తారు. వీళ్ళు కూడా గౌడ పురాణం, కౌండిన్య పురాణం చెప్తారు. ఇది వరంగల్, ములుగు, గణపూరు అక్కడ ఉన్నారనమాట. ఇక రుంజ అనే వాళ్ళు విశ్వబ్రాహ్మణులు దీన్ని వడ్ల కులం అని చెప్పేసి అంటాం మన తెలంగాణలో. వీళ్ళు విశ్వకర్మ పురాణం చెప్తారు. విశ్వకర్మ అనేటువంటి ఒక వ్యక్తి పురాణాల ప్రకారము అంటే ఈ సృష్టిని అంతటినీ డిజైన్ చేసినటువంటి ఒక వ్యక్తిగా చెప్తారనమాట. సో ఆయన పురాణం గురించి చెప్తారు. యాక్చువల్గా ఈ కులానికి సంబంధించిన దేవతగా ఆయనను ఆరాధిస్తారనమాట. విశ్వబ్రాహ్మణ కులానికి విశ్వకర్మ అనేటువంటి వ్యక్తి కులదేవుడు అన్నట్టుగా ఉంటుంది. సో అట్లా మహబూబ్ నగర్ వరంగల్ డిస్టిక్లో ఉంటారు. ఇక పనస అనేటువంటి ఆశ్రిత కళారూపాన్ని ప్రదర్శించే వాళ్ళు విశ్వబ్రాహ్మణులనే, విశ్వకర్మ పురాణము, వీళ్ళు కూడా కరీంనగర్లో ఉంటారు. ఇక కాకి పడగల పటం కథ, ఇక ముదిరాజులు అనేటువంటి కులాన్ని ఆశ్రయించి బతుకుతారు. వీళ్ళు పాండవుల కథ చెప్తారు, వరంగల్ డిస్టిక్లో ఉంటారు. అదేవిధంగా మాసయ్య పటం కథ, చాకలి కులాన్ని ఎవరైతే మనకు బట్టలు వాష్ చేస్తారో విలేజెస్లో, సో వాళ్ళు మడేలు పురాణాన్ని ప్రదర్శిస్తారు, వీళ్ళు వరంగల్ డిస్టిక్లో ఉంటారు. మందహెచ్చులు గొల్ల కులాన్ని ప్రదర్శిస్తారు, వాళ్ళు కాటమరాజు కథలు చెప్తారనమాట. ఇది ఒకసారి అడిగారు క్వశ్చన్, కాటమరాజు కథలు చెప్పేవాళ్ళు ఎవరు ఏ కులాన్ని ఆశ్రయిస్తారని చెప్పేసి గొల్ల కులాన్ని. ఇక్కడ వరంగల్, నల్గొండ, కరీంనగర్ డిస్టిక్లో వాళ్ళు ఉంటారనమాట. ఇక నెక్స్ట్ ఒగ్గు కథ. ఒగ్గు కథ అనేటువంటిది గొల్ల కులాన్ని ఆశ్రయించేటటువంటి ఆశ్రిత కళారూపము. వీరు మల్లన్న కథ చెప్తారు. వీళ్ళు వరంగల్, నల్లగొండ మరియు కరీంనగర్ డిస్టిక్స్లో ఉన్నారనమాట మెయిన్గా. అయితే ఈ ఒగ్గు కథ చెప్పడం అనేది మనకు కొమరవెల్లి మల్లన్న టెంపుల్ దగ్గర సాంప్రదాయంగా ఉన్నదన్నమాట ఈ కథ చెప్పేటటువంటి పద్ధతి. సో దాన్ని అక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. సో దీని గురించి పురాణాల్లో కూడా ప్రస్తావన ఉన్నట్టుగా మనకు చెప్తారనమాట అది. ఇక నెక్స్ట్ తెరచాపల కథ అంటాము. తెరచాపల కథ మనకు గొల్ల కులస్తులనే వాళ్ళు ఆశ్రయిస్తారు, మల్లన్న కథ చెప్తారు. వరంగల్, నల్గొండ, కరీంనగర్ డిస్టిక్లో ఉన్నారు. అదేవిధంగా గంగిరెద్దుల కథ, గంగిరెద్దులు అనేటువంటి వాళ్ళు ఎర్రగొల్లలను ఆశ్రయిస్తారు. ఇక్కడ మనకు గొల్ల కులస్తులనే ఇంకా 2-3 రకాలుగా చెప్తారనమాట. ఎర్రగొల్లలు అని చెప్పేసి ఇంకా 2-3 కుల అలా డిఫరెన్సెస్ ఉన్నాయి. గంగిరెద్దుల ప్రదర్శన, గంగిరెద్దులు అంటే మనకు గంగిరెద్దులు అనే వాళ్ళు సంక్రాంతి టైంలో వస్తుంటారు. అది ఆంధ్ర స్టేట్లో కూడా ఎక్కువ వీళ్ళు ఉంటారనమాట. సో ఇక్కడ వరంగల్, నల్లగొండ ఆ ప్రాంతాల్లో ఉంటారనమాట. నెక్స్ట్ గోత్రాల వారు కాపు కులాన్ని ఆశ్రయిస్తారు. కాపు కులాన్ని గోత్రాలు చెప్తుంటారు అనమాట. వాళ్ళు కరీంనగర్ డిస్టిక్లో ఉంటారు. ఇక బీరన్నలు కుర్మ కులాన్ని ఆశ్రయిస్తుంటారు. వీళ్ళు బీరన్న కథలు చెప్తారు. వరంగల్, కరీంనగర్లో ఉన్నారు. ఇది కూడా ఇంపార్టెంటే, బీరన్న కథ అనేటువంటిది ఒకసారి అడిగారు. నెక్స్ట్ విప్ర వినోదులు, ఇది కూడా ప్రీవియస్ క్వశ్చన్. విప్ర వినోదులు, విప్రు, ఇక్కడ విప్పులు అంటే ఇక్కడ బ్రాహ్మణులు అని చెప్పేసి అర్థం. విప్ర వినోదులు అంటే ఆ బ్రాహ్మణులని వినోదం, వాళ్ళకి వినోదం ఇస్తూ వాళ్ళ దగ్గర ఆశ్రయిస్తారు అనమాట. సో అది ఆ రకంగా విప్ర వినోదులు అనేటువంటి ఆశ్రిత కులాలు బ్రాహ్మణుల దగ్గర ఆశ్రయిస్తారనమాట.
వీళ్ళు చేసేటటువంటిది ఇంద్రజాల ప్రదర్శన అంటారు, మ్యాజికల్ షో. సో దానికి సంబంధించింది. నెక్స్ట్ బండారి భక్తులు పెరక కులాన్ని ఆశ్రయిస్తారు. పెరక కులాన్ని వాళ్ళు చెప్పేటటువంటి దాన్ని ఇక్కడ పెరక పురాణం అంటాం. పెరక పురాణం ఇది కరీంనగర్ డిస్టిక్లో ఉన్నట్టుగా గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ ఇది ఇక్కడ ఇది చూస్తే మనకు రెడ్డి కులాన్ని ఆశ్రయిస్తారనమాట. రెడ్డి కులాన్ని ఆశ్రయించే వారు మనకు కుంట మల్లారెడ్డి కథలు చెప్తారంటారు. కుంట మల్లారెడ్డి కథలు చెప్పి ఇక్కడ మనకు వరంగల్, కడప చూడండి ఇక్కడ ఇది ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన, ఎందుకంటే రెడ్డి కులం అనేది యాక్చువల్గా వాళ్ళ ఆరిజిన్ అక్కడనే, కడప కమ్మారెడ్లు అని చెప్పేసి అంటాం కదా. సో వాళ్ళ ఆరిజిన్ అక్కడనే, అక్కడ నుంచి మన ప్రాంతానికి వలస వచ్చినట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి ఆ రకంగా దానికి సంబంధించింది. నెక్స్ట్ చిందు అనేటువంటి కళారూపాన్ని ఇక్కడ మాదిగ కులస్తులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళని ఆశ్రయిస్తూ ఉంటారు. వాళ్ళు చేసేటటువంటి కళారూపము చిందు భాగోతులు అంటారు. చిందు భాగోతులు అయితే వాళ్ళు ఇక్కడ వరంగల్ మరియు నల్గొండ ప్రాంతాల్లో ఉన్నట్టుగా చెప్తున్నది. నెక్స్ట్ డక్కలి పటం కథ ఇక్కడ మాదిగ కులస్తుల్ని. ఇక నెక్స్ట్ జాంబ పురాణాన్ని చెప్తుంటారు, వరంగల్ డిస్టిక్లో ఉంటారు. నెక్స్ట్ బైండ్ల పంబ భవసాలు అనేటువంటి ఆశ్రిత కళారూపం ఇక్కడ వీళ్ళు కూడా మాదిగ కులాన్ని ఆశ్రయిస్తూ ఎల్లమ్మ కథ, మాంధాత కథ అనేటువంటి చెప్తారు. ఇక్కడ వరంగల్ కరీంనగర్లో ఉన్నట్టు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ నులక చందయ్యలు అంటారు. వీళ్ళు కూడా మాదిగ కులాన్ని ఆశ్రయిస్తూ పురాణ ప్రవచనం చెప్తూ వరంగల్ నల్లగొండ ప్రాంతాల్లో ఉంటారనమాట. ఇక మాదిగ మాస్టి అంటారు. ఇక్కడ మాదిగ కులాన్ని ఆశ్రయిస్తూ యక్షగాన ప్రదర్శన చేస్తారనమాట. ఇది కూడా వరంగల్ కరీంనగర్లో ఉంటారు. నెక్స్ట్ మాల జంగాల నులక చందయ్యలు అంటారు. సో వీళ్ళు కూడా మాదిగ కులాన్ని ఆశ్రయిస్తూ చెన్నయ్య కథని చెప్తుంటారు అనమాట. నెక్స్ట్ గుర్రపు పటం కథ ఉన్నది. గుర్రపు పటం కథ వీళ్ళు కూడా మాల కులాన్ని ఆశ్రయిస్తూ బేతాళ పురాణము చెప్తారు, వరంగల్లో ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే మనము మిత్తిలి అయ్యవార్లు, మాల మాస్తి ఈ రెండు కూడా మాల కులాన్ని ఆశ్రయిస్తూ రామాయణ కథలు, ప్రవచనాలు, పురాణ ప్రవచనాలు చెప్తూ మనకు వరంగల్, ఆదిలాబాద్ డిస్టిక్లో ఉంటారనమాట. ఓకే, నెక్స్ట్ గోందలే వీధి భాగవతం అనేది ఆరే కులాన్ని ఆశ్రయిస్తూ భాగవతాలు చెప్తుంటారు. అట్లా మనకు వరంగల్ డిస్టిక్లో ఉన్నారు. పాదముష్టి, వీరముష్టి ఆర్యవైశ్యులు. ఆర్యవైశ్యులు అంటే ఇక్కడ మనకు ఏదైతే వర్తకం చేసేటటువంటి ఏదైతే మన కోమట్లు అని చెప్పేసి అంటాం వాళ్ళు. వాసవి కన్యకా పరమేశ్వరి ఇది కూడా వచ్చినటువంటి బిట్టు. పాదముష్టి are Veeramushti, Veeramushti అనేది వచ్చింది క్వశ్చన్. ఇక్కడ ఆర్యవైశ్యుల్ని ఆశ్రయిస్తూ వాసవి కన్యకా పరమేశ్వరి పురాణం చెప్తూ వరంగల్ నల్లగొండ డిస్టిక్లో ఉంటారనమాట. సో ఇదంతా కూడా ఆశ్రిత కులాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్గా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ మనకు ఇంపార్టెంట్ వచ్చేసి ఈ ఒగ్గు కథకు సంబంధించినటువంటిది, ఇక్కడ సాధనాశూరులకు సంబంధించింది కూడా ఇంపార్టెంటే అడిగినవి ఇవన్నీ. ఇక వచ్చేసి నెక్స్ట్ చిందు భాగవతాల గురించి కూడా ఒకసారి అడిగారు. ఓకే, ఇవన్నీ కూడా ఇక వీరముష్టి గురించి అడిగారు. సో అన్నీ ఇంపార్టెంటే, ఏదో వస్తుందని చెప్పలేము, బట్ ఇది మెయిన్గా అది గుర్తు. బైండ్ల గురించి కూడా అడిగినట్టుగా ఉన్నట్టు ఉన్నదన్నమాట క్వశ్చన్. వీళ్ళు మాదేవుకులను ఆశ్రయిస్తూ ఎల్లమ్మ కథలు చెప్తుంటారు. సో అది కూడా అడిగారు. కాబట్టి ఇక్కడ రౌండ్ చేసిన అడిగినటువంటి ప్రశ్నలు అనమాట. సో అది మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి.
ఫస్ట్ అయితే ఇక్కడ ఆశ్రితేతర కళారూపాలు చూస్తాము. ఆశ్రితేతర కళారూపాలు. ఆశ్రితేతర కళారూపాలు అంటే వాళ్ళు ఈ కళ మీద ఆధారపడి జీవించరు, కానీ ఆ కళ లోపల వాళ్ళకు ఆ కళ వచ్చి ఉంటుందన్నమాట. ఆ ఆర్ట్ అనేది వచ్చి ఉంటుంది, బట్ అది వాళ్ళకి జీవనాధారం మాత్రం కాదు అనమాట. అది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం చూస్తే దుబ్బల వారు అని చెప్పేస్తున్నారు. దుబ్బల కులాన్ని ఆశ్రయిస్తారు. సరే, దుబ్బల కులాల వాళ్ళ దగ్గర దాన్ని ప్రదర్శిస్తారనమాట. ఓకే, సో ఇక్కడ ఆశ్రయం అని చెప్పరు అదిగా. కాబట్టి వీళ్ళు చేసేటటువంటి ప్రదర్శన దుర్గమ్మ మరియు పెద్దమ్మ కథ, వరంగల్ డిస్టిక్లో ఉంటారు. హరిదాసులు మిత్తిలి కులానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ పాటలు చెప్తుంటారు వాళ్ళు. ఇక కాటిపాపలు అంటే ఇది కూడా అడిగినటువంటి ప్రశ్న. కాటిపాపలు వీళ్ళు పోషించే తెగ ఏంటంటే బుడగ జంగాలు అనేటువంటి వాళ్ళు ఇక్కడ ఇంద్రజాల ప్రదర్శన చేస్తుంటారు. వరంగల్, నల్గొండ డిస్టిక్లో ఎక్కువ ఉంటారు, ఆల్మోస్ట్ అన్ని డిస్టిక్లో ఉంటారు వీళ్ళు కాటి పాపలు అనేవాళ్ళు. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరైనా చనిపోయినా అనుకోండి, ఇప్పుడు మనకు ఊర్లో చనిపోయినప్పుడు వస్తుంటారు అనమాట. వచ్చి ఆ చనిపోయినటువంటి ప్లేస్లో వాళ్ళు మ్యాజిక్ చేస్తుంటారు అనమాట. అంటే ఏదన్నా నోట్లో పెట్టుకొని ముక్కులో నుంచి తీయడం, ఏదన్నా హఠాత్తుగా మింగేయడం, దాన్ని సడన్గా బయటికి తీయడం, ఇలాంటి ప్రదర్శన చేస్తుంటారు మ్యాజిక్. సో అట్లా ఉంటుంది అనమాట. సో వీళ్ళు వచ్చినప్పుడు అంటే ఎవరైనా చనిపోయినప్పుడు వీళ్ళు వస్తే మంచిదని చెప్పేసేటటువంటి ఒక అలాంటి వాటిని కూడా నమ్ముతారు అన్నట్టు. సో అట్లా కాటిపాపలు అని చెప్పేసి అంటారు. నెక్స్ట్ పెద్దమ్మ లొల్లు అనేది ఇక్కడ బుడగజంగాలు వాళ్ళకు సంబంధించిన కులము, ఇంద్రజాల ప్రదర్శన చేస్తుంటారు వాళ్ళు కూడా. ఇక నెక్స్ట్ బౌరూపులు అనే పగటి వేషాలు లేదా బౌరూపులు, ఇది కూడా అడిగారు ఒకసారి. పగటి వేషాలు లేదా బౌరూపులు అనే వాళ్ళు వీళ్ళు కూడా బుడగజంగాలకు సంబంధించిన వాళ్ళు, వేషాలు వేస్తుంటారు. వీళ్ళు వేషాలు వేసి ప్రదర్శిస్తుంటారు అనమాట. నెక్స్ట్ చెక్క బొమ్మలాట, వీళ్ళు కూడా బుడగజంగాల మీద డిపెండ్ అయి ఉంటారు. అంటే ఇక్కడ బుడగజంగాలకు సంబంధించి చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి బాలసంతులు ఇప్పుడు మనకు ఒకటి ఉంది, అమ్మా తెలంగాణ మా సాంగ్ అనేది మనకి ఏదైతే గద్దర్ గారు పాడినటువంటి సాంగ్, అందులో ఇవన్నిటి గురించి చెప్తారనమాట ఆయన. మీరు ఆ సాంగ్ విన్నట్టయితే ప్రతి ఈ తెలంగాణ సంస్కృతి గురించి చాలా, తెలంగాణ జాగ్రఫీ గురించి చాలా కాన్సెప్ట్స్ అక్కడ మనకు వినబడుతుంటాయి అన్నమాట. కాబట్టి అట్లా ఎప్పుడైనా వినే ప్రయత్నం చేయండి. ఇక్కడ బాలసంతుల గురించి మాట్లాడతారు గద్దర్ గారు, ఇవన్నీ కూడా గురించి మాట్లాడతారు అనమాట. సో ఇట్లా అది ఈ శారద కథ అనేటువంటి వారు కూడా బుడగ జంగాల మీద ఆధారపడుతూ శారద కథలు చెప్తూ వరంగల్, కరీంనగర్లో ఉంటారనమాట. ఇక్కడ మనం చూస్తే ఎక్కువ శాతము వరంగల్, కరీంనగర్, నల్గొండలో ఉన్నారనమాట. సెంటర్, అది తెలంగాణ సెంటర్ అనమాట. సో అక్కడ ఉంటారు. ఇంకా కొంతమంది ఆదిలాబాద్లో మనకు కనిపిస్తున్నారు, కొంతమంది మహబూబ్ నగర్లో కనిపిస్తున్నారు. సో అట్లా ఇది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మనకు ఏదైనా అడిగినప్పుడు అలాంటి క్వశ్చన్ అడిగినప్పుడు మ్యాక్సిమం వరంగల్, నల్గొండ, కరీంనగర్ ఇవి వీటిని మాత్రమే చూస్ చేసుకోవాలి. ఇంకా ఈ మూడు ఉంటే పర్టికులర్గా అట్లా దాని మీద ఐడియా అనేది ఉండాలన్నమాట దానికి సంబంధించి. ఇక తోలుబొమ్మలాట, ఇది కూడా అడిగినటువంటిది. తోలుబొమ్మలాట మనకు వచ్చేసి ఆదమరార అనే దాని వాటి మీద వాళ్ళకి సంబంధించిన వాళ్ళు తోలుబొమ్మల ప్రదర్శన చేస్తుంటారు. వీళ్ళు వరంగల్, మహబూబ్నగర్, నల్గొండ డిస్టిక్లో ఉంటారు. సో దీని గురించి కేతన దశకుమార చరిత్రలో వర్ణించినట్టుగా చెప్తారనమాట. కేతన దశకుమార చరిత్రలో ఏదైతే కేతన అనేటువంటి కవి దశకుమార చరిత్ర రచించిండో దానిలో దీని గురించి ప్రస్తావన ఉన్నట్టుగా చెప్తారనమాట. నెక్స్ట్ తత్వాలు కూడా బుడగ జంగాల మీద డిపెండ్ అవుతారు, తత్వాలు చెప్తుంటారు అనమాట. నెక్స్ట్ ఎరుక సోదే అనేటువంటిది ఎరుకలి అనేటువంటి కులం ఉంటుంది. సో వాటి మీద డిపెండ్ అయి ఉంటారు, సోది చెప్తుంటారు వాళ్ళు.
ఇంకా నెక్స్ట్ పిట్టల దొర అనేటువంటిది ఒక బుడగ, వీళ్ళు కూడా బుడగ జంగాల మీద డిపెండ్ అవుతారు. వీళ్ళే తుపాకీ రాముడని, ఇంకా వేరే పిట్టలు ఇంకా రకరకాల పేర్లతో పిలుస్తుంటారు వీళ్ళని. తుపాకీ రాముడని ఇంకా ఏదో డిఫరెంట్ పేరు ఉంది. అట్లా పిట్టల దొర వేషం వేస్తుంటారు, వీరు వరంగల్ మరియు నల్గొండ డిస్టిక్లు ఉంటారు అనమాట. నెక్స్ట్ కోయ నృత్యం. కోయ నృత్యం చేసేవాళ్ళు కోయలు. ఓకే, కోయ వాళ్ళు మనకు కనిపిస్తుంటారు ఎక్కువ. అది ఈ కోయ దొరలు ఎక్కువ జాతకాలు అది చెప్తూ ఉంటారు కదా మనకి, సో అట్లా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఖమ్మం వరంగల్లో ఉన్నారనమాట. ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ మేడారం ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి పగిడిద్దరాజు, అక్కడ మేడారం సంబంధించినటువంటి ఆ రాజులు కూడా కోయ జాతికి సంబంధించినట్టుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ లంబాడి నృత్యం అనేది వీళ్ళు కూడా కోయ జాతి వారు చేస్తారు, నృత్యం చేస్తారు, వరంగల్ నల్గొండలో ఉంటారు. గుస్సాడే నృత్యం అనేది, సో ఇది ఇంపార్టెంట్. గుస్సాడే నృత్యం గోండు వాళ్ళు చేస్తారు. ఇది ఆశ్రిత కళారూపం కాదు. అందుకే ఇప్పుడు ఈ గుస్సాడే నృత్యం అనేది దీపావళి టైంలో అక్కడ చేస్తుంటారు ఆదిలాబాద్ ప్రాంతంలో. ఇది వాళ్ళకి జీవనాధారం కాదు, సంవత్సరంలో ఎప్పుడో ఒకసారి ఆ పండగలో భాగంగా చేసేటటువంటి నృత్యం కళ ప్రదర్శిస్తుంటారు అనమాట, వాళ్ళ యొక్క ఆచారంలో భాగంగా. అంతేగాని అది వాళ్ళకి జీవనాధారం కాదు, దాని మీద డిపెండ్ అయ్యి బతకరు వాళ్ళు. అందుకని దీన్ని ఆశ్రితేతర కళారూపం అంటున్నాం. ఆదిలాబాద్లో ఉంటారనమాట. ఇక్కడ డప్పు అనేటువంటి కూడా మనకు వరంగల్, నల్గొండ. మొండొల్లు అంటారు ఇక్కడ, మాదిగ పిల్లి మొగ్గలు వేయడం అనేటువంటి రూపాన్ని చేస్తారు ఇక్కడ. ఇక నెక్స్ట్ భాగవతం, వీధి నాటకం, యక్షగానం. చూడండి, యక్షగానం అనేటువంటిది అన్ని కులాల మీద డిపెండ్ అవుతారు వీళ్ళు. యక్షగానం ఇక్కడ చెరువిరాల బాగయ్య, ఈయన దీనిలో యక్షగాన పితామహుడు అని చెప్పేసి అంటాం ఆయన, చెరువిరాల బాగయ్య. ఓకే, సో దీని గురించి కూడా పండితారాధ్య చరిత్రలో మనకు పాల్కురికి సోమనాథుడు ఆయన దీనిలో డిస్కస్ చేసినట్టు, దీని గురించి రాసినట్టుగా చెప్తారనమాట. రామాయణ భారత నాటకాల గురించి చెప్తారు, నల్గొండ మహబూబ్ నగర్లో ఉంటారనమాట. సో కట్టెకోలాటం అనేది అన్ని కులాల మీద డిపెండ్ అవుతారు, పాటలు పాడుతుంటారు, వరంగల్లో ఉంటారు. బుర్రకథ కూడా ఇంపార్టెంటే, ఇది కూడా అన్ని కులాల వారికి సంబంధించింది. పాటలు పాడుతుంటారు, వరంగల్లో ఉంటారనమాట. సో ఇది దీనికి సంబంధించినటువంటి అంశము. ఈ రకంగా ఆశ్రితేతర కులాలు ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తే యక్షగాన పితామహుడు చెరువిరాల బాగయ్య అని గుర్తుపెట్టుకోండి, అది పండితారాధ్య చరిత్రలో పాల్కురికి సోమనాథ డిస్కస్ చేశారని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇక్కడ ఒగ్గు కథ అన్నాం కదా, ఒగ్గు కథ కూడా అంతే. ఒగ్గు కథ గురించి కూడా డిస్కషన్ పండితారాధ్య చరిత్రలో పాల్కురికి సోమనాథ డిస్కస్ చేశారు. ఇక ఒగ్గు కథ యొక్క అందులో ప్రముఖులు మనము మిద్దె రామయ్య, చుక్క సత్తయ్య, మిద్దె రాములు. సో వీళ్ళిద్దరు కూడా మనకు ఒగ్గు కథకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పర్సన్స్గా చెప్తాము. ఒగ్గు కథ అది కూడా గుర్తుపెట్టుకోవాలి. సో దానికి సంబంధించింది. ఇక గిరిజన ఆశ్రిత కళారూపాలు కొన్ని ఉన్నాయన్నమాట. గిరిజన ఆశ్రిత కళారూపాలు అంటే గిరిజనులు ఆశ్రయించి బతికేవాళ్ళు, ఆశ్రిత కళారూపమే గిరిజనులకు సంబంధించింది. ఇది తోటి పటం కథ, కుర్రరాజుల పటం కథ అనేది నాయక్ పోడ్ గోండ్స్ ఉంటారు కదా, గోండ్స్లో మనకు రకరకాల తెగలు ఉన్నాయి, నాయక్ పోడ్స్ అని అట్లా మనం చదువుతాము. సో వాటికి సంబంధించిన ఇక్కడ పద్మనాయకుల వృత్తాంతం చెప్తూ వాళ్ళు వరంగల్ ఆదిలాబాద్లో ఉంటారు. పూజారి పటం అనేది ఉంటుంది, వీళ్ళు కూడా నాయక్ పోడ్ల మీద డిపెండ్ అవుతూ పద్మనాయకుల వృత్తాంతం చెప్తారనమాట. పట్టెడ అనేటువంటిది ఉన్నది, కోయ మీద డిపెండ్ అవుతారు. డోలి అనేది ఉన్నది, కోయ మీద డిపెండ్ అవుతారు. దొరపురాణం అని చెప్తుంటారు అనమాట. వీళ్ళు ఖమ్మం డిస్టిక్లో ఉంటారు. ఖమ్మం డిస్టిక్లో ఎక్స్క్లూజివ్గా కోయలు అనే వాళ్ళు ఎక్కువగా మనకు ఖమ్మంలో ఉంటారు అనమాట. అందుకని వీళ్ళు కూడా అక్కడ ఉన్నారు.
ప్రధాన్ అనేటువంటి ఒక గిరిజన ఆశ్రిత కళారూపం. వీళ్ళు కూడా గోండ్స్ మీద డిపెండ్ అవుతారు. ఇక్కడ ప్రధానులు అనేటువంటిది ఇక్కడ గోండ్లో ఉన్నటువంటి తెగ. యాక్చువల్గా వీళ్ళు కూడా గోండు పురాణం చెప్తూ ఆదిలాబాద్లో ఉంటారు అనమాట ఎక్కువ. ఇక్కడ బట్స్ లేకపోతే బాట్స్ అంటారు. వీళ్ళు లంబాడ తెగకు సంబంధించి వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటారు అనమాట. లంబాడ వంశ చరిత్ర గురించి చెప్తారనమాట. అది యాక్చువల్గా రాజస్థాన్లో రాజపుత్రుల చరిత్ర, సో అదంతా కూడా ఉంటుంది దానిలో. వరంగల్, నల్లగొండ ప్రాంతంలో ఉంటారు. అదేవిధంగా దాడి అనేటువంటి కూడా లంబాడి మీద డిపెండ్ అయ్యే వాళ్ళు. ఇక్కడ లంబాడ వంశ చరిత్ర మీద వారిని ప్రదర్శిస్తూ వరంగల్ మరియు నల్లగొండ అంటే అలాంటి జిల్లాల్లో ఉంటారనమాట. సో ఇది దీనికి సంబంధించినటువంటి అంశము. ఈ రకంగా మనము తెలంగాణలో ఉన్నటువంటి ఆశ్రిత కళారూపాలు, ఆశ్రితేతర కళారూపాలు, అదేవిధంగా గిరిజన ఆశ్రిత కళారూపాల గురించి డిస్కస్ చేశాము. కాబట్టి దీని గురించి కూడా మీరు ఫర్దర్గా చేయండి, డిస్కస్ చేయండి, చూడండి ఎట్లా అంటే వీళ్ళు ఎలా ఉంటారు, సో ఎట్లా ఏ కళారూపం ఎలా ఉంటుంది అనేది. అంటే ప్రజెంట్గా ఏంటంటే ఈ కాలంలో మనకు ఈ కళారూపాలన్నీ కూడా ఇప్పుడు అంతమైపోయినాయి, ఆల్మోస్ట్ ఎక్కడ కూడా కనబడతలేవు అనమాట. రీసెంట్గా నేను మా ఊరు వెళ్ళినప్పుడు ఒకనొక సందర్భంలో చూసిన వాళ్ళు వచ్చి చేయడం అనేది. అట్లా నేను చిన్నగా ఉన్నప్పుడు టైంలో అయితే యాక్చువల్గా అట్లా వారంకు నెలకు ఒకసారి వచ్చేటట్టు వచ్చేయాలన్నమాట. ఇప్పుడు సంవత్సరం 2 సంవత్సరాలకు ఒకసారి కనిపిస్తున్నారు అట్లా. ఎందుకనంటే సో ఈ కళారూపం అనేది అంతరించిపోతున్నది. సో ఆ రకంగా కొన్ని సంస్థలు కూడా వీటిని మళ్ళీ వెలికి తీయాలి, వాటిని కాపాడుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నాయి. బట్ దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తలేరు అనమాట. ఎందుకంటే దానికి సపోర్టు చేయట్లేదు జనాలు కూడా. వాళ్ళకి ఇంతకుముందు సపోర్ట్ చేసినట్టుగా వాళ్ళ ఆశ్రిత కులాలు వాళ్ళకి ఆశ్రయం ఇస్తలేరు అనమాట. మళ్ళీ వాళ్ళ యొక్క సిద్ధాంతాల ప్రకారం వాళ్ళ కులం వాళ్ళు ఇస్తేనే తీసుకుంటారు అనమాట, వాళ్ళు వేరే వాళ్ళు ఇస్తే తీసుకోరు. సో అది వాళ్ళకు అంటే ఆ రకంగా వాళ్ళు ఇస్తేనే మంచిది అనేటువంటిది ఒక రకమైన అపోహ లాంటిది అట్లా ఉంటుంది వాళ్ళ సిద్ధాంతమే కదా, వాళ్ళ నమ్మకం. సో అలాంటిది తక్కువ వాళ్ళ మరి కులం సంబంధించినటువంటి వాళ్ళ వ్యక్తులు గ్రామాల్లో తక్కువ ఉండడము, వలసలు పట్టణ ప్రాంతాలకు వెళ్ళిపోవడం, సో అలాంటివి ఉండడం వల్ల డబ్బులు సరిగా రాకపోవడం వల్ల వాళ్ళు దాన్ని పూర్తిగా వదిలేసారు అనమాట. సో అట్లా జరుగుతున్నది. కాబట్టి దీనికి సంబంధించింది కాబట్టి దీన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.